జమ్మికుంట పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. సోలార్ గృహ విద్యుత్ ఉత్పత్తి రంగంలో సరికొత్త శకం ఇప్పుడు మన జమ్మికుంటలో కార్తికేయ సోలార్ పవర్ జమ్మికుంట. నెలకు మూడు వందల రూపాయలు ఆ పైన విద్యుత్ యూనిట్స్ ను ఉత్పత్తి చేసి డెబ్బై ఎనిమిది వేల రూపాయల సబ్సిడీని అందుకోండి.
బీసీ సంఘాల పిలుపు మేరకు జూబ్లీ బస్టాండులో పాల్గొన్న మల్కాజ్గిరి ఎంపీ ఈటల రాజేందర్. జమ్మికుంట పట్టణంలో అఖిలపక్ష నాయకుల ఆధ్వర్యంలో బీసీ బంద్ విజయవంతం. ఇల్లంతకుంట మండల కేంద్రంలో బీసీ ఐక్య సంఘాల వేదిక కల్పించాలంటూ నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించాలంటూ నిరసన. వీణవంక మండల కేంద్రంలో బీసీ బంద్లో పాల్గొన్న నాయకులు. జమ్మికుంట పట్టణంలోని గణేష్ నగర్లో గేదెకు రెండు కవల దూడలు జన్మించి మృతి.